Ram Talk కి తిరిగి స్వాగతం. జేజే Jaichand Jaishankar, కొత్తగా Rahul Gandhi పెట్టిన పేరు మన విదేశాంగ మంత్రి జైశంకర్కి. ఎవరి Jaichand? ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చూస్తే 1192లో రెండో తరైన్ యుద్ధంలో మహమ్మద్ గోరీ పృథ్వీరాజ్ చౌహాన్ని ఓడించాడు. అదే ఇస్లామిక్ రాజ్య స్థాపనకి పునాదులు పడింది భారత్లో. ఇదందరికీ తెలిసిన చరిత్ర. ఇందుకు చరిత్రకారులు చెప్పేది ఏంటంటే, అందరూ కాపోయినా విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. కన్నౌజ్ మహారాజు Jaichand ఈయన మహమ్మద్ గోరీకి మద్దతు ఇచ్చాడనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చారిత్రక ఆధారం అనుకోండి, ఏదైనా నుండి అది జనరల్గా. అందుకని జయచంద్ని దేనికి కోట్ చేస్తారంటే, దేశద్రోహిగా ఎవరినైనా చెప్పాల్సి వస్తే Jaichand అని చెప్తారు. ఇవాళ Rahul Gandhi దృష్టిలో జైశంకర్ దేశద్రోహి. అసలు వినటానికే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది. ఇతను చేసేది ఏంటి, ఆయన చెప్పేది ఏంటి? జయశంకరు యుద్ధానికి ముందే పాకిస్తాన్కి ఉప్పందించాడట. చూడండి అసలు ఆయన ఎలిగేషన్స్. అందువలన మన భారత్ యుద్ధ విమానాలు కూలిపోయాయట. అసలు మొన్నటి యుద్ధంలో భారత్కి మద్దతు ఏ దేశం ఇవ్వలేదు, ఒంటరి అయిపోయిందట. సో విదేశాంగ మంత్రి జయశంకర్ని జేజే అని పిలిచాడండి. ఇంతకన్నా దారుణమైనటువంటి ఆరోపణ జైశంకర్ మీద ఇంకెక్కడ ఉంటుందా? ఒక విదేశాంగ మంత్రిని పట్టుకొని పాకిస్తాన్కి ఉప్పందించాడని చెప్పటం, అది జైశంకర్ లాంటి వ్యక్తిని. ఎందుకనంటే అసలు ఏం చెప్పాడు జైశంకరు? పాకిస్తాన్ పహల్గామ్ సంఘటన తర్వాత పాకిస్తాన్ని ముందే హెచ్చరించాం అన్నాడు. అది మన యుద్ధానికి ముందుగా, పహల్గామ్ జరిగిన తర్వాత చాలా ముందుగా. అది కామన్, ఈవెన్ అది కొత్త విషయం ఏమైనా ఉందా ఇందుట్లో? బహిరంగ రహస్యం. మోడీనే 2 రోజులు వెంటనే బీహార్ ఎన్నికల్లోకి వెళ్ళినప్పుడే హెచ్చరించాడు.
కాబట్టి బహిరంగ దాంట్లో అది కాకపోయినా ఇంకొక యాంగిల్ ఉంది ఇక్కడ. చాలామందికి ఇది తెలుసో లేదో, 1991లో ఒక ఒప్పందం చేసుకున్నారు పాకిస్తాన్ తోటి, విపి సింగ్ ఉన్న టైంలో. దాన్ని ఆ తర్వాత 1994లో పివి నరసింహారావు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాటిఫై చేశారు. జాగ్రత్తగా వినండి. దీని ప్రకారం ఏంటంటే, ఒక దేశం రెండో దేశం వైపు మిలిటరీ మూమెంట్స్ ఏమున్నా సరే ఆ దేశానికి ముందుగా ఇన్ఫామ్ చేయాలి. ఇది ఇరు దేశాల ఒప్పందం. సరే, నేను దాని గురించి కూడా వెళ్ళట్లేదు. అంత మాత్రాన వీళ్ళు మేము ఇక్కడ దాడి చేయబోతున్నాం, ఈ స్థావరంలో దాడి చేస్తామని చెప్పి ఏ దేశము చెప్పదు కదా. సింపుల్ కామన్ సెన్స్ పాయింట్ అది. హెచ్చరించటం వేరు, మనం మన రహస్యాలు బయట పెట్టడం వేరు. ఈ రెండిటికి చాలా తేడా ఉంది. అసలు ఇవాళ ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా Rahul Gandhi ఒక విదేశాంగ మంత్రి పట్టుకొని నువ్వు ఒప్పందించావు పాకిస్తాన్కి అంటే అసలు ఏమనాలండి ఇన్ని Rahul Gandhi? నాకు అర్థం కావట్లేదు అసలు. మీకు అదేమంటే ఏమంటాడు, ఏ దేశం మద్దతు ఇవ్వలేదంటాడు. మద్దతు ఇవ్వటం ఏంటాడు? మీకు అసలు యుద్ధం ఎన్నాళ్ళు జరిగింది? అది యుద్ధం కింద పూర్తిగా కన్వర్ట్ కాలేదు. మనం చేసింది మొట్టమొదట ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేయటం. ఆ తర్వాత పాకిస్తాన్ మన మీద మిసిలీ దాడులు చేసిన దానికి ప్రతీకారంగా వాళ్ళ ఆర్మీ బేసుల్ని, వాళ్ళ రాడార్ స్థావరాల్ని ధ్వంసం చేయటం, ఇది జరిగింది. పూర్తి యుద్ధంలోకి మారలేదు, ఎక్కువ కాలం ఉండలేదు, కేవలం 4 రోజులు. ఇది మొత్తం జరిగింది 4 రోజులు. కాకపోతే విధ్వంసం బాగానే జరిగింది పాకిస్తాన్కి. అది చాలా ఎఫెక్టివ్ వార్ కిందనే జరిగినట్టుగా అనుకోవాలి. అయితే కేవలం 4 రోజులు, 4 రోజుల్లోనే ఆ దేశాలు సపోర్ట్ చేయలేదు, ఈ దేశాలు సపోర్ట్ చేయలేదంటే ఒక్కటి అడుగుతాను, ఇంతకన్నా ఎక్కువ కాలం సాగినటువంటి 1971 యుద్ధంలో, బంగ్లాదేశ్ ఏర్పడటానికి కారణమైన 1971 యుద్ధంలో ఎన్ని దేశాలు భారత్కు మద్దతు ఇచ్చాయి? అసలు దానికి దీనికి సంబంధం ఏంటి? ఏ దేశం కూడా ఒక్క టర్కీ, అజర్బైజాన్ తప్పితే ఏ దేశం పాకిస్తాన్కి మద్దతు ఇచ్చినాయి ఆ లెక్కనైతే? టైం కూడా లేదు. 4 రోజుల్లో నువ్వు దేశాలు ఏ మద్దతు ఇవ్వలేదు. అసలు నువ్వు ఎవరి తరఫున మాట్లాడుతున్నావు Rahul Gandhi? భారతదేశం తరఫున మాట్లాడుతున్నావా, పాకిస్తాన్ తరఫున మాట్లాడుతున్నావా? నాకు అర్థం కావట్లేదు. నీకు పాకిస్తాన్లో ఉన్న అత్యున్నత గౌరవ బిరుదు ఏదైనా ఉంటే అది నీకే ఇవ్వాలి.
ఎందుకంటే ఇంతగా భారత్ ఇంత అద్భుతమైనటువంటి విజయం సాధించినా కూడా దాన్ని జీర్ణించుకోలేకపోవటం, దానికి ఎక్కడ పేరు వస్తుందో ఇంకొకరికని చెప్పి భారత్ని అవహేళన చేసే పద్ధతుల్లో మాట్లాడటం, ఒక విదేశాంగ మంత్రిని పట్టుకొని, అది జైశంకర్ లాంటి వ్యక్తిని పట్టుకొని, ఇవాళ Rahul Gandhi మీరు టచ్ చేసిన వ్యక్తి ఎవరో తెలుసా? ఇవాళ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా 100కి 100% ఏమంటున్నారు తెలుసా? అసలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి విదేశాంగ మంత్రిని మేము చూడనే లేదంటున్నారు. అద్భుతంగా అతను మాట్లాడే కానీ, అతను వేసే చెనుకులు కానీ, అమెరికా విషయంలో అయినా యూరప్ దేశాల విషయంలో అయినా ఎవరిని కూడా స్పేర్ చేయనటువంటి ఏకైక విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్. ఇది నేను చెప్పటం కాదు, పబ్లిక్ ఒపీనియన్ తీసుకున్న తెలుస్తుంది మీకు. అంటే మీకు అసలు దేశద్రోహం అంటే ఏంటో తెలుసా? మీరు 2008లో చైనా కమ్యూనిస్ట్ పార్టీతోటి ఒక ఎంఓయు చేసుకొని, ఈ దేశపు కాంగ్రెస్ పార్టీ తరఫున చైనా కమ్యూనిస్ట్ పార్టీతోటి ఎంఓయు చేసుకొని ఈరోజు వరకు బహిరంగపరచకపోవటం, దీన్నేమంటారు Rahul Gandhi? అసలు ఒక నువ్వు అత్యంత ముఖ్యమైన నాయకుడై ఏ దేశానికి వెళ్తున్నావో తెలియనంతగా విదేశీ యాత్రలు రహస్యంగా చేయటం, వీటికి జవాబుదారీతనం ఉంటుంది. జైశంకర్ ఎక్కడైనా రహస్యంగా ఏదైనా మాట్లాడా? పాకిస్తాన్ని హెచ్చరించామంటే మనం ఎక్కడ దాడి చేస్తున్నామో ముందు పాకిస్తాన్ చెప్పినట్ట. ఎక్కడో పట్టుకొని దాన్ని పట్టుకొని లాగి ఏదో విధంగా అప్రతిష్ట పాలు చేయాలనేది జయశంకర్ని ప్రయత్నం చేస్తే అది తిరిగి నీకే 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 కొడుతుంది. ఎందుకనంటే సెల్ఫ్ గోల్ వేసుకున్నావు Rahul Gandhi. ఇంకొకరిని ఎవరినైనా టచ్ చేయి. జైశంకర్ ఇవాళ ప్రతి ఒక్కరూ అభిమానించే విదేశాంగ శాఖ మంత్రి. ఇది నేను చెప్పాల్సిన పని లేదు, మీ నాయకులకే మీ వ్యాఖ్యలు జీర్ణం కావట్లేదు. అక్కడ దాకా ఎందుకండి? ఈ ఆపరేషన్ సింధూర్లో శశి తరూర్ మాట్లాడింది, ఆనంద శర్మ మాట్లాడింది, సల్మాన్ ఖుర్షీద్ మాట్లాడింది, చిదంబరం మాట్లాడింది, మీరు మాట్లాడేదానికి వాళ్ళు మాట్లాడేదానికి ఎంత తేడా ఉంది? మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కదా వీళ్ళందరూ కూడా. అంటే మీకు అసలు కొన్నాళ్ళు ఇదే పద్ధతుల్లో మీరు ఇప్పటికే, ఎందుకనంటే ఇలా సెల్ఫ్ గోల్ ఒక దాంట్లో కాదు, Rahul Gandhi మోడీ మీద గుడ్డి వ్యతిరేకతతోటి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, అది మర్చిపోతున్నాం మనం. ఇది దేశద్రోహం అంటే.
ప్రతిరోజు తనకి తెలియకుండా తనే సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నాడు. దానివల్ల నష్టపోతుంది ఎవరో తెలుసా? Rahul Gandhi కాదు, కాంగ్రెస్ పార్టీ కూడా నష్టపోతుంది, దహించుకుపోతా ఉంది. దీనికి ప్రధాన ముద్దా ఎవరున్నారంటే వాళ్ళ నాయకుడు Rahul Gandhi. ఈ రోజుకైనా చెంపలేసుకుని జైశంకర్ మీద చేసిన వ్యాఖ్యలకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది Rahul Gandhi. ప్రజలు క్షమించరని. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.